Hi అండి, నేను మీ Sunitha. Welcome to Yuvan Nandan Talks. మనకి ఎప్పుడైనా స్వీట్ cravings వస్తూ ఉంటాయి కదండి. ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు వెంటనే ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఎక్కువ శ్రమ పడకుండా చేసేసుకోవచ్చండి. అదే సేమ్యా కేసరండి. ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. జీడిపప్పులు కిస్మిస్లు ఉంటే కనుక వాటిల్ని మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ అంటారు కదా, అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వాటిని అయితే వేరే గిన్నెలోకి తీసేసుకోవాలండి. నెక్స్ట్ అదే నెయ్యిలో మనము ఒక కప్పు సేమియా అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి కూడా చక్కగా మంచి సువాసన వచ్చేంత వరకు, మరి మాడిపోయేంత వరకు కాదండి, జస్ట్ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ సేమియా కూడా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని కూడా వేరొక బౌల్లోకి తీసేసుకొని, కప్పు సేమియా వేసుకున్నాం కాబట్టి రెండు కప్పుల వాటర్ కరెక్ట్గా మనం ఈ సేమియా ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ కూడా తీసుకొని బాగా ఇలా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మాత్రమే సేమియా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ సేమియా వేసుకున్న తర్వాత లో to medium flame adjust చేసుకుంటూ మనమైతే సేమియాను ఉడికించుకోవాలి. అలా అయితే సేమియా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చండి. ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, నేను ఉంది అని చెప్పి వేసుకున్నాను. ఇప్పుడు షుగర్ అయితే వేసుకోవాలండి. కప్పు సేమియాకి మనం ముప్పావు కప్పు షుగర్ అయితే సరిపోతుంది. పర్ఫెక్ట్గా స్వీట్ మీడియంగా తినే వాళ్ళకైతే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా అది మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు చక్కగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయింది కదండి. ఆరితే ఇంకొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని యాడ్ చేసేసుకొని ఇందులోకి అయితే కలిపేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవటమేనండి. షుగర్ అన్హెల్దీ అనుకున్న వాళ్ళు మనం బెల్లంతో అయినా చేసుకోవచ్చండి. ఏదో అప్పుడప్పుడు అంటే తినొచ్చండి, డైలీ మనం తినకపోయినా సరే. ఈ సేమియా కేసరి అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ అయితే చేసేయండి. నచ్చితే like and share and subscribe.